Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనము. మన ఎవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మనకి మనం ఎవరికి లెక్క చెప్పవలసినదో ప్రియులారా, మనం ఈ లోకానికి వచ్చినప్పుడు, మనం ఈ లోకం నుంచి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తికి లెక్క చెప్పాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనల్ని ఈ లోకానికి పంపించాడు ఆయన. కాబట్టి మనకిచ్చిన శరీరాన్ని విషయంలో ఆయనకి లెక్క చెప్పాలి. దేవుడు నీ దేహంతో ఏం చేస్తున్నావు? ఎదుగో అపవిత్రమైన కార్యాలు చేస్తున్నావా? జాగ్రత్త. ఆ విషయంలో లెక్క దేవుడు అడుగుతాడు. ఆయన కన్నులకి నీకు మరుగైనది ఏం లేదు. నువ్వేం చేస్తున్నావో రహస్యంగా వేరే అమ్మ వేరే పరాయి స్త్రీతో అక్రమ సంబంధం కలిగి ఉన్నావా? ప్రియ సహోదరుడా, జాగ్రత్త. నిన్ను చూస్తున్నాడు దేవుడు, లెక్క అడుగుతాడు ఒకరోజు. ఆయన కన్నులకి మరుగైనది ఏమి లేదు. నీ భార్యకి తెలియకుండా పోవచ్చు యవనస్తుడా, ఇదిగో నీ భర్తకి తెలియ తెలియకుండా పోవచ్చమ్మా, ఇదిగో నీ అమ్మా నాన్నకి తెలియకుండా పోవచ్చు, కానీ ఆయన కంటికి మరుగైనది ఏది లేదు. కనుక జాగ్రత్త. దేవుడికి ఇచ్చిన దేహాన్ని శరీర విషయంలో లెక్క అడుగుతాడని, దేవుడికి ఇచ్చిన సమయం విషయంలో లెక్క అడుగుతాడు. ఎంత సమయం దేవునికి ఉపయోగిస్తున్నావు, ఎంత సమయము నీ కుటుంబానికి ఉపయోగిస్తున్నావు, ఎంత సమయము లోకానికి పాపానికి ఉపయోగిస్తున్నావు, దేవుడు లెక్క అడుగుతాడండి. అలాగనే దేవుడు నీకు ఇచ్చిన ధనం విషయంలో కూడా లెక్క అడుగుతాడు. వృధాగా ఖర్చు పెడుతున్నావా? జాగ్రత్త. ఎంత నువ్వు దేవునికి ఖర్చు పెడుతున్నావు, ఎంత నీ కుటుంబానికి ఖర్చు పెడుతున్నావు, ఎంత వ్యర్థంగా పాపానికి ఖర్చు పెడుతున్నావు, అన్ని విషయాలు ఆయన లెక్క అడుగుతాడు. కనుక ఆయన కన్నులకి మరుగైనది ఏం లేదు. జాగ్రత్తగా మన ఇచ్చిన ప్రతి అవకాశాన్ని, ఆ కృపని మనం కాపాడుకుంటూ దేవుని ఎదుట నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా మన ఈ లోకంలో ముందుకు సాగుదాం. ఆయన బిడలుగా జీవిస్తాం. అటు కృప దేవుడిచ్చిలాగన ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలయ్యా. నీ కృపలోనైనా మేమందరూ కూడా యథార్థంగా ఉండే కృప దయచేయండి. ఈ వాగ్దానం వింటున్న బిడలునైనా ఎంతమంది అయితే నా ప్రభా ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, యేసయ్యా నీ కనికరగల హస్తం వారికి తాకమని ప్రార్థిస్తున్నాం. వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయ కాలన ప్రభా అయా భార్యాభర్తల మధ్య గొడవలతో మనస్పార్థాలతోనైనా ఒకరు ఒకరు దూరంగా ఉంటున్నారయ్యా. ఇప్పుడే వాగ్దానం వింటున్నప్పుడు వారి హృదయాన్ని తాకునైనా మన ఏకపరిచిన తండ్రి. ముఖ్యంగా నా ప్రభా అదుగో తండ్రి, ఎంతోమంది నా ఈ యొక్క ఎలక్షన్ టైంలో గొడవలు మనస్పర్ధాలు రాకుండా అయా సమాధానంగా జరిగించిన తండ్రి. ప్రతి ఒక్క ప్రభా తండ్రి పేదవారికి, ప్రతి ఒక్క తండ్రి ఆయా అనారోగ్యస్తుల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.